మొన్న నేను మటన్ వీడియో పెట్టినప్పుడు ఇద్దరు సిస్టర్స్ అయితే ఇలా కామెంట్ చేశారు. ఆ కామెంట్ చెప్పే కంటే ముందు అంతకంటే ముందు మామకు ఆఫీస్లో లీవ్ ఉన్నప్పుడు కుకింగ్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారని నేను చాలా వీడియోస్లో చెప్పిన. ఈజీ ఒక థౌజండ్ టూ థౌజండ్ మెంబర్స్కి అయితే ఈజీగా కుకింగ్ అయితే చేస్తాడు. వాళ్ళు ఇప్పటి కూడా కాల్స్ చేస్తారు. కాకపోతే మాకు ఫస్ట్ ఇక్కడ ఆఫీస్ వర్క్స్ ఇంపార్టెంట్ కాబట్టి మాకు హాలిడే ఉన్న రోజే మామ అయితే ఇట్లా కుకింగ్కి అయితే వెళ్తుంటాడు. సో ఆయన చేసిన వంటలు వాళ్ళకి నచ్చితేనే కదా మళ్ళీ మళ్ళీ కాల్స్ అయితే చేస్తారు. ఇప్పుడైతే నేను ఆ సిస్టర్స్ ఏం కామెంట్ చేశారో ఇప్పుడైతే చెప్తున్నాను. ఒక సిస్టర్ ఏమని చేసిందంటే, మీరు చేసే మటన్ ప్రాసెస్ అయితే మాకు నచ్చలేదు అని. ఓకే, దానికైతే నేనేం చెప్పట్లేదు, అందరికి నచ్చాలని రూల్ లేదు, ఎవరి ప్రాసెస్ వాళ్ళకి నచ్చుతుంది. ఇంకొక సిస్టర్ ఏమని కామెంట్ చేసింది, అసలు మటన్లో చింతపండు వేస్తారా అని. అసలు చింతపండు వేయకుండా మటన్ ఎలా చేస్తారో నాకైతే తెలియదు. కొంతమంది చింతపండుకు బదులు దోసకాయలు ఇంకా టమాటా ఇవి వేసేసుకుంటారు. ఎందుకో మాకైతే చింతపండు వేస్తేనే చాలా టేస్టీ అనిపిస్తుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే మార్నింగ్ చపాతీలు అయితే ఉన్నాయి, అవి గట్టిగా అయిపోయినాయి అని చెప్పేసి ఇంకా పిల్లలకి ఇలా చేసా, చాలా టేస్టీ.